హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు ఐకమత్యమే మహాబలం. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక పల్లెటూరులో రామయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు. ఆ పిల్లల ముగ్గురు ఎప్పుడూ ఒకరికొకరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండేవాళ్ళనమాట. రామయ్య వాళ్ళని మంచి మార్గంలో పెట్టడానికి చాలా రకాలుగా ప్రయత్నించినా కుదరలేదు. తన కొడుకులు ఎప్పటికీ ఇలాగే కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటే ఎలా, వాళ్ళని ఎప్పటికీ కలిసికట్టుగా ఉండటం చూడలేనా అని ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు రామయ్యకి మంచి ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన అమలు చేయాలనుకున్నాడు. తన ముగ్గురు కొడుకులను పిలిచి కర్రలను తీసుకురమ్మన్నాడు. వాళ్ళ నాన్న చెప్పినట్లుగానే ముగ్గురు వెళ్ళి కొన్ని కర్రలు తీసుకొచ్చి రామయ్యకి ఇచ్చారు. రామయ్య ఆ కర్రలన్నీ ఒక కట్టుగా కట్టి తన కొడుకుల దగ్గరకు వెళ్ళాడు. చూడండి పిల్లలు, మీలో ఎవరికి ఎక్కువ బలం ఉందో చూడాలనుకుంటున్నాను. మీరు తెచ్చిన కర్రలను ఇలా కట్టుగా కట్టి తీసుకువచ్చాను. మీలో ఎవరు ఈ కర్రల కట్టును విరుస్తారో చూడాలనుకుంటున్నాను అని ముందుగా ఆ కట్టను తన పెద్ద కొడుకుకి ఇస్తాడు. దానికి రామయ్య పెద్ద కొడుకు, ఇదెంత పని నాన్నా, ఈ కర్రలను చిటికెలో విరిచేస్తాను చూడు అని ఆ కర్రలను విరవడానికి చాలా రకాలుగా ప్రయత్నిస్తాడు. కానీ తన వల్ల కాక రామయ్యకు తిరిగి ఇస్తాడు. తర్వాత రామయ్య తన రెండో కొడుక్కి ఆ కర్రల కట్ట ఇస్తాడు. దానికి ఆ అబ్బాయి, ఇదెంత పని నాన్నా, వాడు విరవలేకపోతే ఏమి, నేను విరగొట్టి చూపిస్తాను చూడు అని ఆ కట్ట తీసుకుని విరవడానికి చాలా రకాలుగా ప్రయత్నిస్తాడు. కుదరక రామయ్యకు తిరిగి ఇచ్చేస్తాడు. ఇక రామయ్య మూడో వాడికి ఆ కర్రల కట్ట ఇస్తాడు. మూడో వాడు కూడా చాలా రకాలుగా ప్రయత్నించినా ఆ కర్రల కట్ట విరవలేకపోతాడు. చివరికి రామయ్యకు ఆ కర్రల కట్ట ఇచ్చేస్తాడు. తరువాత రామయ్య ఆ కర్రలకు కట్టిన తాడును విప్పి కొడుకులకు తలా ఒక కర్ర ఇస్తాడు. సరే, మీరు కర్రల కట్టను విరవలేకపోయారు, కనీసం మీ చేతిలో ఉన్న కర్రను విరుస్తారా అని అడిగాడు. అప్పుడు ముగ్గురు వెంటనే వారి దగ్గర ఉన్న కర్రలను చాలా సులువుగా విరిచేస్తారు. అప్పుడు రామయ్య ఇలా అంటాడు, చూడండి పిల్లలు, మీరంతా ఈ కర్రల్లాగా కలిసి ఐకమత్యంగా ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. కానీ మీరు ఎవరికి వారు వేర్వేరుగా ఉంటే ఎవరైనా మిమ్మల్ని సులువుగా దెబ్బతీయగలరు. కాబట్టి ఎప్పటికీ కలిసికట్టుగా ఉండండి అని చెప్తాడు. రామయ్య చెప్పిన మాటలు పిల్లలు అర్థం చేసుకున్నారు. అప్పుడు వారంతా మేము ఎప్పటికీ కలిసే ఉంటామని రామయ్యకి మాట ఇస్తారు. తన పిల్లలు కలిసికట్టుగా ఉంటామని మాట ఇచ్చినందుకు రామయ్య చాలా సంతోషిస్తాడు. కథ అయిపోయిందండి. మరి కథలో నీతి ఏమిటంటే ఐకమత్యమే మహాబలం. మనం కలిసి ఉంటే మనల్ని ఎవ్వరూ ఏమి చేయలేరని అర్థం. కథ ఎలా ఉందండి? మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.